హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel Veksha vlogs and kitchen. So నా ఛానల్లో నా daily routine, daily lifestyle, dailyvlogs అనేవి షేర్ చేస్తూ ఉంటానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మేము అంత కష్టపడి చేస్తూ ఉంటామండి. అంత పని అంటే అంత పర్టికులర్ టైం తీసుకొని ఎక్కడికి వెళ్ళినా ప్రతిసారి షూట్ చేసుకొని అది చేస్తూ ఉంటాము. బట్ మీకు లైక్ ఇవ్వడం వల్ల మాకు ఒక మోటివేషనల్ అనేది ఉంటుంది. సో దానికోసమే లైక్ అడుగుతూ ఉంటాము. అలాగే మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొందరికి రీచ్ అవుతుంది వీడియో అనేది. సో అందుకే అనమాట. ఇంకా నేను నిన్న మొన్నటి వీడియో చూసారు కదండి, మొన్న నిన్న పోస్ట్ చేశాను. ఈ మధ్య కొంచెం అటు వెళ్తున్నాను కాబట్టి కొంచెం కుదరట్లేదు నాకు. సో ఆ వీడియో తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రోజు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ టైంలో అమ్మ, నా చెల్లె, మా అమ్మ, శిల్ప అంటే మా చెల్లెలు, నేను, మా వారందరూ కలిసి మా పుట్టిన ఊర్లో కూరగాయలకి వెళ్తున్నాం అనమాట. అంటే పుట్టిన ఇల్లు సంతకనమాట. అంటే ఏమంటారు, నేను పుట్టి పెరిగిన ఊరు, అక్కడ అంగడికి వెళ్తున్నాం అనమాట. సంత, అంగడి ప్లస్ ఏదో ఒకటి అంటారు కదా, అదండి. సో మేము వెళ్తుంటే ఈ ఊర్లో మా ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు. ఆ పక్కన ఉండే ఇల్లు అదే అనమాట. సో అది అనుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. సో నాకు ఈ ఊరితో ఎన్ని మెమొరీస్ ఉన్నాయో నిజంగా చెప్పాలంటే చాలా ఉన్నాయండి. అంటే మా ఊరు అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఈ ఊరికి రావడానికి ఒక 4 km ఉంటుంది. అప్ డౌన్ 4 అంటే ఒక 8 to 6 km ఉంటుందండి.
వార్చిక్ దోడి దొప్పేరు.
సో మేము బై వాక్ వెళ్ళే వాళ్ళం, బై వాక్ వచ్చేవాళ్ళం అనమాట. సో 3 ఇయర్స్ నేను కంటిన్యూ నడిచి వెళ్ళడం రావడమే ఉండేది స్కూల్కి.
అంత చిన్నది కాదు, ఈ సైజ్ అంత, ఈ సైజ్ అంత దాంట్లో.
అట్లా ఎట్లా గడిచిందో ఎట్లా నడిచామో కూడా గుర్తులేదండి.
ఈ సైజ్ దర్గ మొత్తం
ఇప్పుడైతే అట్లా చేయలేము. సో అన్నీ చాలా మెమొరీస్ ఉన్నాయన్నమాట. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే ఇక్కడికి వచ్చాము మార్కెట్కి.
ఈ అదే
అంటే చిన్న సంత ఇది.
ఎంత ఇవి? ఒకటి శిల్ప ఇనుపవేనా ఇవి? ఐరన్ వేనా?
ఐరను ఏమంటారు అమ్మా, నాకు తెలియదు. ఇనుము కన్నా ఒరిజినల్ జర
ఇనుము కన్నా ఒరిజినలా?
మంచిది, సినిమా రాదు.
తుప్పు రాదు.
200.
అయితే ఒక చిన్న అంగడి అనమాట ఇది. అంటే ఇక్కడ ఊరు వాళ్ళు, పక్కన విలేజెస్ వాళ్ళు అందరూ వాళ్ళ తోటలో వాళ్ళు స్వయంగా పండించిన కూరగాయలను తీసుకొచ్చి ఇట్లా మా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. ఈ మార్కెట్ వచ్చేసి ట్యూస్డే రోజు జరుగుతుంది. సో ఇది ఎవ్రీ వీక్ ట్యూస్డే రోజు ఉంటుందండి. ఇక్కడ ఈ మార్కెట్ వచ్చేసి మరికెల్ అనమాట. అంటే వికారాబాద్ డిస్టిక్ నవాపేట మరికెల్ అని అక్కడ ఉంటుంది. సో అది అక్కడ మా అమ్మ వాళ్ళ విలేజ్. సో ఇది చిన్న మార్కెటే, బట్ అన్నీ దొరుకుతాయి, అన్నీ ఫ్రెష్వే ఉంటాయండి. సో మేము ఇక్కడ వచ్చి రాగానే ఇక్కడ ఐరన్ కడాయి తీసుకుందామని చూస్తూ ఉన్నాం అనమాట. సో ఒక్కొక్కటి ఒక 2 టైప్స్ ఆఫ్ కడాయిస్ ఉన్నాయండి. ఒకటి నార్మల్ ఐరన్ ఉండింది, ఇంకొకటి ఒరిజినల్ ఐరన్ అంట. ఒకటి చూద్దాము, నాకు ఏదైనా మనం ఏమైనా పిండి వంటలో ప్లస్ నాకు నూడిల్స్కి ఇట్లాంటి వాటికి యూజ్ అవుతుందని చూసానమాట. బట్ రేట్ ఎక్కువ అనేసరికి మా అమ్మ వేరే మార్కెట్లో తీస్తలే, సండే మార్కెట్ ఉంది నవాపేట మార్కెట్, అక్కడ చూస్తాను తీసుకోలేదు.
ఎంత?
ఇక్కడ ఇంకా ఫ్రెష్ కూరగాయలు ఎంత బాగున్నాయి నిజంగా చూడండి మీరే, భలే అనిపిస్తూ ఉన్నాయి.
కిలో తీసుకుంటా. ఎంత తీసుకున్నాను?
మన గోర్పడి మచ్చ మార్కం
కొను.
మార్కం. సొరకాయ ఎట్లా? 10యా? చిన్నది ఓ అది 10కి ఇవ్వండి.
2 10కి. ఇయ్యవు.
లేలే పకడ బస్తా శిల్ప అయితే తూ కాడము పకడు.
అదే తీసుకున్నా ఒకటి, ఏం తీసుకోలేము ఇంకా. కిలోకి కిలో వేసుకుంటాము. ఏవా అంత అనుకుంటాం. 30.
టమాటా अच्छा देखो.
టమాటా 5 కిలో.
हाँ हाँ कधी ले लीजिए. हाँ हाँ ढेर काय करायचे वे काकी हाट. हाँ हाँ మెంతాకు ఎట్లా?
10 లెక్క.
పావు కిలో లెక్కిస్తారా?
10 లెక్క వేస్తావా? అమ్మా, 10 లెక్క వేస్తున్నావా?
ఫోన్లో వస్తుంది.
40 లెక్క కిలో వేసుకుంటా.
సరే సరే తో దిగరా
అక్కడ వేస్తుంది, పోతున్నాము. ఇంకో పిలుస్తుంది ఆమె. ఏ బాబు
इसके टमाटर फिर आ जाओ गिरनी.
ఇది ఇక్కడ పిండి పట్టిస్తారనమాట అమ్మ వాళ్ళు. రూపాయికి 2 రూపీస్‌కి కేజీ పడతారండి పిండి. మీరు నమ్ముతారో లేదో నిజంగా. ఇక్కడ హైదరాబాద్‌లో అయితే 10 రూపీస్ కేజీ అనమాట. నేను ఇక్కడ పట్టిస్తాను. మోస్ట్‌లీ అప్పుడప్పుడు అమ్మ లేదా అత్తమ్మ పట్టిస్తారు నాకు. సో, అంత డిఫరెన్స్ ఉందండి. అమ్మ కంటే మా అత్తయ్య వాళ్ళ ఊరి కంటే అమ్మ వాళ్ళ ఊర్లో చాలా డిఫరెన్స్ ఉన్నాయన్నమాట. అంటే కొంచెం ఇంకా విలేజ్ పాత కాలంలో ఉండే విలేజ్ ఉంటుంది మా అమ్మ వాళ్ళ సైడు. సో, అదే ఫాలో అవుతారు ఇప్పటికీ. సో, చిన్న మార్కెట్ అయినా భలే ఉంటుంది. ఇక్కడ చూడండి మా వదిన పలకరిస్తది నన్ను నిజంగా.
हाँ, भाई
చూసారు గదా! మా వదిన అనమాట పలకరిస్తుంది బాగున్నావా అని.
वो आतरा से
నాకు అదే అనిపిస్తుంది. మనం ఇక్కడ కంటే ఊర్లలో ఎంత ప్రేమ అనురాగాలు, ఆప్యాయతలు భలే ఉంటాయి గదండీ నిజంగా. అవి ఎప్పటికీ ఇది కానివి అనమాట. అంత బాగా ఉంటుంది ఊర్ల సైడ్ అయితే. సో, మేము ఊరెళ్ళినప్పుడల్లా ఇట్లా మార్కెట్‌కెళ్ళి నేను కూరగాయలు తెచ్చుకుంటాను. ఫ్రెష్ దొరుకుతాయి. ప్లస్ మనకి రీజనబుల్ ప్రైస్‌లో దొరుకుతాయి.
हरा मिर्चा का
రైతులు కాబట్టి ఇంకా బాగుంటాయి కూరగాయలు.
ये
ఇక్కడ మా అమ్మ బేరాలు మామూలుగా లేవనమాట. సో, మనకస్సలు రావు.
బెండకాయనా? कते को ले लो अबे मला करो तो
కారం ఉందా? నల్ల నల్ల ఉన్నాయి మరి.
सरकत सो खलटना मरचा।
40 కేసురు మీరేంది? 40 కిలో.
ये कम टमाटर कम सा है तो ले लेनी है। 5 किलो ले मेरी थी कतरे दी। ये आतरा हर मिर्च, ये टमाटर, ये आतरा से थोड़ी वाटे चार మూడు అంటే ఇంత పెద్ద నాకు చిన్న కానీ రౌండ్గా ఉండాలి నాకు. నువ్వు చిన్న ఇచ్చినా పర్లేదు. కవర్లు వేసుకుంటా. ఎట్లా వేసుకోవాలి?
కవర్ ఉండే ఈడ అట్లనే వేసుకోవాలి సంచిలో.
పెద్ద చిన్న చిన్న గట్టిగా ఉండాలి. ఒక్క నిమిషం ఆగిరి.
సిల్వాన్ పకడే ఇక్కడ పహన్ పర్ టన్లే. చలో.
ఇంకా మేమైతే మార్కెట్ మొత్తం తిరిగి తిరిగి కూరగాయలు, ఆకుకూరలు మాకు ఏవేవి కావాలో అన్నీ తీసుకున్నాము. సో, పచ్చిమిర్చి అయితే ప్రతి కనిపించిన చోటల్లా తిని తీసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే కొంచెం స్పైసీ ఉంటే ఒక 2 వేసినా సరిపోతుంది కదా! ఇక్కడ మార్కెట్లో కంటే అక్కడ ఇంకా బాగుంటాయండి పచ్చిమిర్చి అయితే. సో, దానికోసం ఫుల్ వెతికామన్నమాట. ఇంకా ఎక్కడో అక్కడ దగ్గర ఏదో ఉంటే తీసుకున్నాము. పప్పు, ఉప్పులు, కారం, చింతపండు A to Z అమ్ముతారండి. ఉన్న చిన్న అంగడి సంత అయినా అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇంకా అన్నీ పండించినవి కాబట్టి సూపర్, అన్నీ భలే ఉంటాయి అన్నమాట. సో నేనైతే పోయినప్పుడల్లా తీసుకొస్తానండి. మీరు కూడా ఇంతేనా, ఊరికి వెళ్ళినప్పుడు ఇట్లాగే తెచ్చుకుంటారా అనేది కామెంట్ చేయండి.
ఎట్లమ్మా మెంతి? 15 పావా?
సో నేనైతే ఎవ్రీ టైం తీసుకొస్తాను, పోయిన ప్రతిసారి మార్కెట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకుంటా అనమాట.
పావు కిలో. యాకెవడికి శిల్ప?
ఇంకా ప్రతి ఒక్క కూరగాయ భలే ఫ్రెష్గా ఉందండి. ఒక బెండకాయతో పాటు తోటకూర, ఆకుకూర ఏది చూసినా ఫ్రెష్ అనమాట. సో మార్నింగే దింపుకొచ్చి ఆఫ్టర్నూన్ అట్లా తీసుకొచ్చి అమ్ముతారనమాట.
ఇక్కడ అట్లనే పావు కేజీ అంట. కాయ తోటకూర మెంతి ఎట్లా?
ఇక్కడైతే మన మార్కెట్లో 1 వీక్ 10 డేస్ కోల్డ్ స్టోరేజ్లో అట్లా పెట్టి తీసుకొస్తారు కదా, ఇక్కడ అట్లా ఏమి ఉండదు.
బెండకాయ
అప్పుడే పెట్టి అప్పుడే తీసుకొస్తారనమాట, తెంపి తీసుకొస్తారు.
లేదు.
సో హెల్త్కి మంచిది, కానీ మనకి ఇక్కడ దొరికేది కదా, తప్పదు. పోయినప్పుడల్లా ఇట్లా తీసుకురావాలని అయితే తీసుకొస్తాను.
మోత్కతి ఖాజం పడ జరా
సో నాకు ఒక మెమొరీ, నేను చిన్నప్పుడు తిరిగి పెరిగి పుట్టి పెరిగి తిరిగి నా ఊరు అనమాట. సో నాకు అన్ని మెమొరీస్ గుర్తొస్తాయండి ఊరు వెళ్తే.
మరి చరకని కాను పూజ వస్తుంది.
సో ఇదే స్కూల్, ఇక్కడే మాకు స్కూల్ అనమాట, పక్కనే ఉంటుంది స్కూలు.
చరకతో కాయ బొగ్గు బొగ్గులు
సో అక్కడ రోజు నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చేవాళ్ళము.
అవే
మార్కెట్కి వెళ్ళి అప్పుడప్పుడు అమ్మకు బాగాలేనప్పుడు మేమే కూరగాయలు తీసుకునే వాళ్ళము.
ఉదాడియా ఎక్కడ
ఏ చిన్న అవసరం ఉన్నా ఈ ఊరికే వచ్చేవాళ్ళం అనమాట.
దొండకాయ కొడికిది
సో మా ఊరు ఇక్కడ నుంచి ఒక 3-4 km ఉంటుంది, అదంతా నడుచుకుంటే వచ్చేవాళ్ళము. సో అట్లా అనమాట.
చాలు, అందరం ఒకటే.
ఇంకా ఒక స్పెషల్ స్పెషల్ మెమొరీ వచ్చి మీ బజ్జీలు అండి. ఇక్కడ మీరు నమ్ముతారా, 1 రూపీకి ఒక బజ్జీ అనమాట. చిన్న సైజులో ఉంటుంది కానీ భలే ఉంటుందండి, నిజంగా సూపర్ ఉంటుంది. బాగా ఇష్టం, నా ఫేవరెట్ అనమాట ఈ మిర్చి బజ్జీ అయితే. ఇక్కడ తిను మాతో మాట్లాడుతున్నారు కదా, తను వచ్చి మా స్కూల్లో బెల్ కొడతారు కదండి, తను అనమాట ఆ పని చేసేది అక్కడ. సో మాకు పరిచయం, అదే మాట్లాడుతూ ఉన్నాము. మార్కెట్లో కూడా చూసిన ప్రతి ఒక్కరు పలకరిస్తూ ఉన్నారనమాట. అందరు చాలా వరకు తెలిసిన వాళ్ళు, వాళ్ళ అమ్మాయిలు, వాళ్ళ పిల్లలు, మా క్లాస్మేట్స్, ఫ్రెండ్స్, పక్కన ఊరుళ్ళు కాబట్టి రావడం పోవడం అట్లా బాగా పరిచయం, క్లోజ్ అనమాట. సో వెళ్ళిన ప్రతి ఒక్కరు అదే పలకరిస్తూ ఉన్నారు, అదే మాట్లాడుతూ ఉన్నారు. భలే హ్యాపీ అనిపించిందండి నాకు. చాలా లాంగ్ లాంగ్ టైం తర్వాత నేను మార్కెట్కి వెళ్ళాను అనమాట. సో ఫుల్గా నాకు భలే హ్యాపీ అనిపించింది, బాగా అనిపించింది. ఇంకా ప్రజెంట్ అన్నీ తీసేసుకొని అన్నీ ఎంజాయ్ చేసి ఫుల్గా ఇంటికైతే వచ్చేసాము. సో ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ కలిపి తీసుకొచ్చాము కదా, అమ్మవి, చెల్లెవి, నావి. సో ఎవరికి వాళ్ళు డివైడ్ చేసుకుంటా ఉన్నాము ఇక్కడ మేము. నీది నువ్వు తీసుకో, నాది నేను తీసుకుంటా, నేను హాఫ్ కేజీ, నేను పావు కేజీ అని. <coughs> సారీ అండి, అన్నీ సపరేట్ సపరేటే పెట్టుకుంటున్నాము. మళ్ళీ రేపు పొద్దునే వెళ్ళాలి, మళ్ళీ రేపు వెళ్ళాలి కాబట్టి టైంకి కుదరదు. ఇప్పుడు అన్నీ తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఎవరి కవర్లు వాళ్ళు పట్టుకొని రావచ్చు అని ఇంకా ఎవరిది వాళ్ళు సర్దుకుంటా ఉన్నాము. బెండకాయలు తీసుకొచ్చామన్నమాట. మెంతాకు అండి, నేను అంటే ఊరు నుంచి వచ్చేసాను కానీ ఈరోజు వండుకున్నాను అనమాట మెంతి కూర టమాటా. సూపర్ ఉండిందండి నిజంగా, ఎంత బాగుందో. ఇక్కడ మెంతితో చేస్తాను నేను ఎప్పుడన్నా, కానీ అస్సలు కుదరదు. ఇదైతే ఎక్క లెవెల్లో ఉందండి కూర అయితే, అంత బాగుంది. సో పచ్చిమిర్చి, మెంతి కూర, బెండకాయ, చిక్కుడుకాయ, క్యారెట్ ప్లస్ క్యాబేజీ ఉండే, ఇంకా లెమన్స్ తీసుకున్నాము, కొత్తిమీర ఇవన్నీ తీసుకున్నాం అనమాట. సో ఫైనల్గా నేను మా శిల్ప కలిపి అన్నీ సర్దేశాము. అమ్మది అమ్మకి పెట్టేసాము, నాది నేను తీసుకున్నాను, మా చెల్లెలు చెల్లెలు తీసుకుంది. సో ఇట్లాగండి, ఇట్లా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మేము అప్పుడప్పుడు ఇట్లా మార్కెట్కి వెళ్తాము, మా ఊరిని చూసి వస్తాము, పొలాలు తిరుగుతాము, అన్నీ ఉంటాయండి. సో అన్నీ గుర్తొస్తాయి అన్నమాట పాతవన్నీ. సో చాలా కష్టపడ్డామండి మేము అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు. స్కూల్కి వెళ్ళాలంటే 8 km రోజు పోయి రావడం అంటే ఒక మాటనా అండి. బుక్స్ లేదు సంకలో పెట్టుకొని, వాటర్ లేదు, తిండి లేదు, తిప్పలేదు, వెళ్ళే వాళ్ళం, చదువుకునే వాళ్ళం, వచ్చేవాళ్ళం, ఇంట్లో పనులు చూసుకునే వాళ్ళం, మళ్ళీ చదువుకునే వాళ్ళం, రాసుకునే వాళ్ళం, మళ్ళీ స్కూల్కి వెళ్ళే వాళ్ళం అనమాట. సో అన్నీ ఉండేవన్నమాట. అవన్నీ చేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చామండి. అంత ఈజీగా అయితే ఏం రాలేదు. మేము ఊర్లో పుట్టి పెరిగి ఉన్న వాళ్ళమే. సో ఊరు కూడా బాగుంటుంది. అప్పుడప్పుడు అట్లా వెళ్ళి ఇవన్నీ ఎంజాయ్ చేస్తే మనిషి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో ఫైనల్గా ఇవ్వండి మా అమ్మ తీసుకొచ్చిన, మేము చేసుకొచ్చిన సంత అనమాట. సో వీడియో నచ్చిందా అండి? I hope నా వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోని.